ఆసియాలోనే అతిపెద్ద గిరిజన జాతర మేడారం శ్రీ సమ్మక్క సారలమ్మ జాతర. ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి జరిగే ఈ మేడారం జాతరకు కోటి మందికి పైగా భక్తులు దర్శించుకుంటారు. జాతర సమయం దగ్గర పడుతుండటంతో భక్తులు ముందస్తుగానే మొక్కులు చెల్లించుకునేందుకు భారీగా తరలివస్తున్నారు. భక్తులతో సమ్మక్క సారలమ్మక్క గద్దెల ప్రాంగణం కిటకిటలాడింది. భక్తులు తెలంగాణ రాష్ట్రం నుండే కాకుండా ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఆంధ్రప్రదేశ్ నుంచి తరలివచ్చి చీరసాలలతో, పసుపు కుంకుమలతో మొక్కులు చెల్లించుకుంటున్నారు. రెండు వేల ఇరవై ఆరు జనవరి ఇరవై ఆరు నుండి ముప్పై ఒకటి వరకు జరిగే మహామేడారం జాతరకు భక్తులు ఎక్కువగా వస్తారని, ముందస్తుగానే వచ్చి సమ్మక్క సారలమ్మలను మొక్కులు చెల్లించుకుంటున్నామని భక్తులు తెలిపారు.
మేము హన్మకొండ నుండి వచ్చాము, మా మిత్రులతోటి వచ్చాము. భారతదేశంలోని అతిపెద్దగాంచిన సమ్మక్క సారలమ్మ కుంభమేళం. ఎందుకంటే ఎవరైనా కూడా ఎక్కడ పోవాలంటే సమ్మక్క జాతరకు పోవాల్సిందని ప్రతి కుటుంబం కోరుకుంటుంది. కాబట్టి ముందొస్తే మూడు నెలల ముందే మేము మా మిత్రులతోటి వచ్చి దర్శనం చేసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే మేము ప్రతి సంవత్సరం కూడా అమ్మవారిని కొలుచుకోవడం వల్ల మాకు కోరిన కోరికలు కూడా నెరవేరుతున్నాయి. కాబట్టి ఆ భక్తితోటే కానీ మేము ముందు ముందు కూడా ఇలానే ప్రతి అమ్మవారిని దర్శించుకుంటాము. మళ్ళా జనవరిలో కూడా మేము మా కుటుంబ సమేతంగా వస్తాము. ఎందుకంటే ఇంకా ఇప్పుడు డెవలప్మెంట్ కూడా ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ డెవలప్మెంట్ విషయంలో కూడా కొద్దిగా తీసుకోవాలి, చొరవ తీసుకోవాలి. ఎందుకంటే రోడ్లు ఇరుకుగా ఉన్నాయి, కొద్దిగా దాదాపు ఒక రెండు మూడు కోట్ల అంచనాతోటి కూడా అనుకుంటున్నాం. ఎందుకంటే గతంలో కంటే గతంలో కంటే ఇప్పుడు కూడా బాగా రద్దీ పెరిగే ఆలోచన ఎక్కువ ఉన్నాయి. కాబట్టి మీరు ముందొస్తే అధికారులు కానీ మిగతా ప్రజా ప్రతినిధులు కానీ దీన్ని చొరవ తీసుకొని త్వరగా దీన్ని పూర్తి చేస్తే కూడా భక్తులకు కూడా ఎలాంటి అసౌకర్యం లేకుండా ఉంటుంది.